ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ అప్పుల ఊబిలో కూరుకుపోయారా? అప్పులు చాలా చాలా ఉన్నాయా? అవి తీర్చలేకున్నారా? ఆ అప్పులన్నీ తీరిపోయి ఐశ్వర్యవంతులు కావాలని అనుకుంటున్నారా? మరి అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఇవి కానీ చేస్తే మీ అప్పులన్నీ తీరిపోయి ఐశ్వర్యవంతులు అవుతారని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. సోమవారం శివుడి పూజతో అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఉమా అంటే మహేశ్వరితో కూడిన వాడైన పరమేశ్వరుడు. సోమవారం ఉమామహేశ్వరుని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సోమవారం ముందుగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరుల పటానికి గంధం రాసి బొట్టు పెట్టి దీపారాధన చేయాలి. పూలు సమర్పించుకోవాలి. ఆ పూలు కూడా తుమ్ము పూలు, మోదుగు పూలు చాలా శ్రేష్టమైనవి. తరువాత శివ అష్టోత్తరం చదువుతూ విభూతిని సమర్పించి ఆ విభూతిని నుదుటిన ధరించాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉంటూ పాలు, పండ్లు తీసుకోవచ్చు. శివాలయానికి వెళ్ళి ఆవనేతితో దీపారాధన చేయాలి ఉపవాసం అయిన తర్వాత. ఇక సాయంత్రము పరమశివునికి నైవేద్యంగా నేతితో తాళింపు వేసిన దద్దోజనం అంటే పెరుగన్నం సమర్పించాలి. ఇలా ప్రతి సోమవారం చేయడం వల్ల అప్పుల బాధలు, ఆర్థిక పరమైన సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. ముఖ్యంగా దేవునికి పూజ చేసినా ప్రసాదం పెట్టినా ఏకాగ్రమైన మనసుతో చేయాలి. అప్పుడే ఆ భగవంతుడు స్వీకరిస్తాడు. మూడు ఆకులు కలిగిన బిల్వపత్రం శివుని మూడు కనులకు చిహ్నం. అంతేకాదు త్రిశూలానికి సంకేతం కూడా. ఈ బిల్వపత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది. ఏ పండైనా శివునికి ప్రసాదంగా పెట్టవచ్చు. అయితే శివునికి ప్రీతికరమైనది వెలగపండు. ఇది దీర్ఘాయుషును సూచిస్తుంది. ఈ పండును స్వామికి సమర్పించడం వల్ల శుభం చేకూరుతుంది. ఉమామహేశ్వరులను ఏకోజామును పూజించడం వల్ల ఎక్కువ ఫలితాన్ని కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి మీకు కాని ఉండే అప్పుల బాధలో ఊబిలో నుంచి మీరు తప్పించుకోవాలంటే తప్పకుండా ఉమామహేశ్వరులను పూజించడం వల్ల, అలాగే ఉమామహేశ్వరులకు ఉపవాసం ఉండి ఇలా చేయడం వల్ల మీకు అప్పుల బాధలు తీరిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మా మరో ఛానల్ నిహారిక ఉయ్యూరి, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. Thank you, thank you for watching.